ఆంధ్రప్రదేశ్ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రావణి కుమారి. నేను రాష్ట్ర మత్స్య సాంకేతిక పరిజ్ఞాన సంస్థలో P C R ల్యాబ్లో అసిస్టెంట్ డైరెక్టర్ కింద పనిచేస్తున్నానండి. ఈరోజు ముఖ్యంగా మన రైతు సోదరులకు అందరికీ ఉపయోగపడే P C R test గురించి మనం తెలుసుకుందామండి. మనకి సాగుబడి వచ్చేటప్పటికి రొయ్య యొక్క సీడ్, ఫీడ్ మరియు ఎన్విరాన్మెంట్ అనేవి మేజర్ రోల్ ప్లే చేస్తాయి. అందుకని ముఖ్యంగా ఏ డిసీజులు రాకుండా ఉండి నాణ్యమైన సీడ్ మనము రొయ్య యొక్క విత్తనాన్ని మనం పొందగలిగితే మనం పంట దిగుబడి అధికంగా పొందవచ్చు. దీని గురించి గాను రైతులందరూ మన P C R ల్యాబ్కి తీసుకొచ్చి టెస్టులు చేయించుకుంటారండి. ముఖ్యంగా మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో రైతులు ఎదుర్కొంటున్న పెద్ద సమస్య ఏంటంటే వ్యాధులు. రొయ్యలకు వచ్చే వ్యాధుల్లో ముఖ్యంగా డబ్ల్యూఎస్ఎస్వి, ఈహెచ్పి, ఐహెచ్హెచ్ అనేవి మనం ఇక్కడ డిటెక్షన్ చేస్తామండి. రైతులు హ్యాచరీ నుంచి సీడ్ తీసుకొచ్చినప్పుడు మేము సీడ్ యొక్క నాణ్యతను పరిశీలించి మైక్రోస్కోప్ ద్వారా అబ్జర్వ్ చేసి, అంటే నాణ్యత అంటే ఆ బాడీ ఎలా ఉందో, ట్రాన్స్పరెంట్గా ఉందా, అద్దంలా ఉందా లేదా అన్నది, దాని మజిల్ గట్ రేషియో ఎలా ఉంది అన్ని తదితరవన్నీ చూసి ఆ బాగున్న సీడ్ని మేము తర్వాత P C R test చేయడం జరుగుతుందండి. ఈ P C R test చేసిన తర్వాత మనము దాని యొక్క నాణ్యత బాగున్నట్టయితే వాళ్ళకి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది.
రైతులు తీసుకొచ్చిన సీడు ఇలా ముందుగా ప్యాకెట్ ఓపెన్ చేసి మేము దీన్ని ఒక టబ్లో వేసుకుంటాము. వేసుకుని దానికి ఫస్ట్ సీడ్ క్వాలిటీ టెస్ట్ చేస్తాము. ఇలా సీడ్ని ఇలా టబ్లో చేయిపెట్టి తిప్పినప్పుడు ఎదురు సీడు మన తిరిగి తిప్పి డైరెక్షన్కి ఆపోజిట్లో ఈదుతూ ఉండాలి. ఇలా గుండ మధ్యలోకి రాకూడదు. ఇది రైతులు ముందే హ్యాచరీలో చెక్ చేసుకోవాలి. ఎప్పుడైతే ఇలా గుండ మధ్యలోకి ఎక్కువ వచ్చిందో ఇది నాణ్యత లేని సీడుగా పరిగణించి దీనికి మనం టెస్ట్కి కానీ చెరువులో సాగు చేసుకోవడానికి కూడా మనం తీసుకోవద్దని మనం రైతులకు ముఖ్య సలహాలుగా ఇస్తాము. ఈ మైక్రోస్కోప్లో ముందుగా హెపటోప్యాంక్రియాస్ యొక్క నాణ్యతను పరీక్షించడం జరుగుతుంది. హెపటోప్యాంక్రియాస్ పూర్తిగా లిపిడ్ వ్యాక్యూల్స్తో నిండి ఉంటే దాన్ని నాణ్యత కలిగిన సీడ్గా గుర్తించడం జరుగుతుంది. అలాంటి వాటినే రైతులకి ఎంపిక చేసుకునే విధంగా మేము సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది.
ఇదేంటంటే ముఖ్యంగా మనది ఎన్ఏబిఎల్ అక్రిడిటెడ్ ల్యాబ్ అవ్వడం వలన మనము ప్రతి ఒక్క విషయంలోనూ జాగ్రత్త తీసుకుంటామండి. మనం సీడ్ రిసీవ్ చేసుకున్న దగ్గర నుంచి చివరి వరకు నాణ్యత ప్రమాణాలన్నీ పాటిస్తాము. అలాగే రైతులు ఏ హ్యాచరీ నుంచి తీసుకొచ్చారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అనేది మనం ఎట్టి పరిస్థితుల్లో అడగమండి. దీనివల్ల ఏంటంటే ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. మనకి ఎటువంటి ఎటువంటి హ్యాచరీ వాళ్ళతో కానీ వాళ్ళతో కానీ లింకప్ లేకుండాను మనం ఏ సీడ్ ఏదైతే తీసుకొచ్చారో దాన్ని మనం పకడ్బందీగా మొత్తం అంతా పరిశోధన జరిపి అది బాగున్నట్టయితే రైతులకి రిపోర్ట్ అందించడం జరుగుతుంది. ఇక్కడ హ్యాచరీ సీడ్తో పాటు ఫార్మర్స్ ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చో లేకపోతే సీడ్ ప్రాన్ గ్రోత్ బాగోకపోతే ఆ యానిమల్ని కూడా మనము PCR test పెట్టడం జరుగుతుంది. అలాగే సాయిల్ ఈహెచ్పి స్పోర్స్ ఏమైనా ఉన్నాయో లేదో చూడటానికి కూడా సాయిల్ టెస్ట్ కూడా చేయడం జరుగుతుందండి మన పీసీఆర్ ల్యాబ్లో. మన పీసీఆర్ ల్యాబ్కి మన ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాల నుంచి కూడా సీడ్ తేవడం జరుగుతుందండి. రైతులు అందరూ సీడ్ తీసుకొస్తారు. అదేవిధంగా మన రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాలైన వెస్ట్ బెంగాల్, కర్ణాటక, ఒరిస్సా, అలాగే ఈవెన్ బంగ్లాదేశ్కి కూడా మన దగ్గర టెస్ట్ చేయించి సీడ్ తీసుకెళ్ళడం జరుగుతుందండి. మన సీడ్ మొత్తం PCR test పెట్టడానికి రెండు వేల నాలుగు వందలు తీసుకోవడం జరుగుతుంది. మనం ఫిజికల్గా చూడటానికి ఎటువంటి ఛార్జ్ కూడా చేయమండి. మనము PCR test చేయడంతో పాటు ఇక్కడ ల్యాబ్ సర్వీసెస్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర ట్రైనింగ్ పొందిన వాళ్ళే చాలామంది ప్రైవేట్ ల్యాబ్లో ల్యాబ్ పెట్టుకునే వాళ్ళు టెస్టులు చేయడం జరుగుతుంది. అదేవిధంగా స్టూడెంట్స్ కూడా మనం ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందండి. PCR test చేసేటప్పుడు ప్రతి ఒక్క స్టెప్లోనూ నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ రైతుకి ఉత్తమమైన క్వాలిటీ సీడ్ని అందించే దిశగా ప్రయత్నం చేస్తామండి. ఆ క్వాలిటీ సీడ్ వాళ్ళకి అందడానికి మనం చేసే PCR test ఆర్టీపీసీఆర్ మెథడ్లో చక్కగా నిర్వహించడం జరుగుతుంది. రైతులు అందరూ మన దగ్గరికి సీడ్ తీసుకొచ్చినట్లయితే మనం క్వాలిటీ సీడ్ వాళ్ళకి ఇచ్చేటట్టు చూడటమే కాకుండా వాళ్ళకి చెరువులో పాటించవలసిన విషయాలు కూడా మనము సమగ్రంగా అవగాహన కల్పించడం జరుగుతుందండి. ఫస్ట్ ఏంటంటే మనం రైతు వచ్చిన శాంపిల్ని మైక్రోస్కోపిక్ అబ్జర్వేషన్ చేసి వాళ్ళని మనం మన యాప్లో ఈ మత్స్యకార ద్వారా రిజిస్టర్ చేస్తాము. రిజిస్టర్ చేసిన శాంపిల్ని మనము దాని నుంచి డిఎన్ఏ ఎక్స్ట్రాక్షన్ రూమ్లో రకరకాలైన రసాయన పదార్థాలు వాడి దాన్ని డిఎన్ఏ ఎక్స్ట్రాక్షన్ అనేది జరుగుతుంది. డిఎన్ఏ ఎక్స్ట్రాక్షన్ చేసిన తర్వాత ప్రీ పీసీఆర్ రూమ్లో దాన్ని మనము దానికి కావాల్సిన ఎంజైము, పాలిమర్ అవి యాడ్ చేసి నెక్స్ట్ డిఎన్ఏ ఆర్టీపీసీఆర్ మిషన్లో పెట్టి రొయ్య యొక్క నాణ్యతను పరిశీలించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ మొత్తము నాలుగు దశల్లో జరుగుతుంది కనుక ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క రూమ్ని కేటాయించి స్టెరైల్ కండిషన్స్లో దీన్ని మనం చేయడం జరుగుతుందండి. ముఖ్యంగా టెస్ట్ వచ్చేటప్పటికి డిసీజ్ ఫ్రీ అంటే మనకి మనకు మనిషికనే కాదు ఏ జంతువుకైనా దేనికైనా ఈవెన్ రొయ్యలకైనాను ఎటువంటి వ్యాధులు లేకుండా అలాగే ఇమ్యూనిటీ బాగుండి చక్కగా శారీరకంగా దృఢంగా ఉన్నట్టయితేనే మనం ఫైనల్గా వచ్చే ఫలసాయం చాలా బాగుంటుందండి. ఆ ఫలసాయం బాగుండడానికి దీనికి ఎటువంటి వ్యాధులు, ఎందుకంటే మనకి వైరల్ డిసీజెస్ వచ్చినట్లయితే వాటికి ఎటువంటి నివారణ మార్గాలు లేవు. రైతులు ఫైనల్గా ఎక్కడైతే డిసీజ్ అటాక్ అయిందో అక్కడ నుంచి తీసేయడం తప్ప వేరే మార్గం లేనందువలన వైరస్ డిసీజెస్కి స్టార్టింగ్లోనే అంటే సీడ్ లెవెల్లోనే ఈ సీడ్లో డిసీజ్ ఉందా లేదా అన్నది చాలా అత్యంత కీలకమైన పాత్ర పోషిస్తుందండి. దాని గురించి అని పీసీఆర్ ల్యాబ్లో టెస్ట్ చేసుకోవడం అనేది చాలా ముఖ్యమైనదండి. చాలామంది రైతులు అవగాహన లేక హ్యాచరీ వాళ్ళు చెప్పింది యాస్టిస్ తీసుకువెళ్తారు. అలా కాకుండా వెళ్ళిన తర్వాత వాళ్ళు డిసీజ్ వచ్చాక మన దగ్గరికి యానిమల్ తీసుకురావడం జరుగుతుంది. ఆ విధంగా కాకుండాను పిల్ల దశలోనే అది బాగుందా లేదా సీడ్, దానికి అంటే నెక్రోసిస్ ఉందా లేదా, లేకపోతే బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ ఉందా లేదా, ఇవన్నీ మనం డిటెక్ట్ చేయడం జరుగుతుంది. కనుక మనము ఏదైనా పిల్ల దశలోనే మన దగ్గర తీసుకువచ్చి పీసీఆర్ ప్రతి ఒక్కరు కంపల్సరిగా చేయించుకోవాలండి. ఒక రైతు వచ్చారనుకోండి మన దగ్గరికి, ఒక పది ప్యాకెట్లు అలా తీసుకొస్తే పది మనం జాగ్రత్తగా పరిశీలించి అందులో ఏది ఉత్తమమైనదో అది మాత్రమే వాళ్ళకి మనం సలహా కింద ఇస్తామండి, దీన్ని వేసుకోండి అని. ఆ ఇచ్చిన దాంట్లో నుంచి మాత్రమే మనం PCR test పెడతాము. అంతేగాని మన దగ్గర సీడ్ వచ్చింది కదా దీన్ని చేసేసి పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా లేకపోతే ఏముందా ప్రైవేట్ ల్యాబ్ కంపేర్ చేసుకుంటే మనము నాణ్యమైన సీడ్ వాళ్ళు దొరికేటట్టే చూస్తాము. ప్రతిదీ మీరు ఎన్ని ప్యాకెట్స్ తెచ్చినా ఎంత సీడ్ తెచ్చినా మనం నాణ్యత బాగుంటేనే దాన్ని మనం టెస్ట్ చేస్తామండి. అలాగే అది ఎంత సీడ్ అదే సైజ్ ఎంతో కూడా మనం పర్ఫెక్ట్గా అందులో రాసి మెన్షన్ చేసి ఇస్తాము. అంతేగాని ఇందులో ఎటువంటి గోప్యత రైతు దగ్గర మనం ఉంచకుండా జాగ్రత్త పడతామండి.